హాయ్ అండి, నమస్తే. Welcome back to athidhi vantalu. ఈరోజు ఈ వీడియోలో మనం మేక తలకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి, సింపుల్గా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ కర్రీ చేయడానికి 1 కేజీ వరకు తలకాయ మాంసంను తీసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీని మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందాం. కుక్కర్లో చేసుకోవడం వల్ల ముక్కలు బాగా ఉడికిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కుక్కర్లో 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఓల్ గరం మసాలా దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మేక తలకాయ మాంసం వేసుకొని ఆయిల్లో అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఆయిల్లో బాగా ఉడకనివ్వండి.
ఇది ఆయిల్లో బాగా ఉడికాక ఇప్పుడు 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసి కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. 4 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే ముక్కలు బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసి 5 నిమిషాలు ఉడకనివ్వండి. చివరగా కొత్తిమీర వేసుకొని కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే మేక తలకాయ కూర రెడీ. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.